రాకడ గూర్చి మాట్లాడే వర్తమానాలు లేవు, సిలువను గూర్చి మాట్లాడే వర్తమానాలు లేవు. మరి ఏ వర్తమానాలు ఉన్నాయి? అసలు వర్తమానాలే లేవు. ఊపులు ఎక్కువ వచ్చినాయి ఈ మధ్య. ఊపు, పాటలు, వర్షిప్. వర్షిప్ ఉండొచ్చండి, కానీ వర్షిప్ వాక్యాన్ని మరుగు చేసేలా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. వర్షిప్ ఉండొచ్చు, ఆ వర్షిప్లో యథో మ్యూజిక్ ఎక్కువైపోయి వాయిస్ తక్కువైపోకూడదు, గుర్తుపెట్టుకోండి. వర్షిప్ ఉండొచ్చు, వర్డ్ ఉండాలి. వర్డ్, వాక్యం లేనప్పుడు అది పాట కాదు, వాక్యం లేనప్పుడు అది ప్రసంగం కాదు. వాక్యము పాట అయినా అది రాకడను సూచించేదై ఉండాలి. మన ఫెయిత్ డెవలప్ అవ్వాలి. ఏవి ఈరోజు విస్తరించి మాట్లాడితే వినే భక్తులేరి. ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఇప్పుడు ఇలా వస్తారు, సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్న యాక్టర్ల మాదిరి ఇలా వస్తారు. అలా వచ్చినట్టునే ఇలా ఏదికి ఎక్కిన వెంటనే, ఇలా ఎక్కిన వెంటనే పొగ పొగ వచ్చేస్తుంది ఈ మధ్య ఏదికల మీద. పొగ పొగ దేనికిరా? శ్మశానాల్లో తిరుగువారా? పొగ, అటు నుంచి పొగ, ఇటు నుంచి పొగ, ఇటు బాంబులు, చించుబుడ్లు, మతాబీలు. వెంటనే ఈ లైట్లు రంగులు మారిపోతాయి. Dark light, yellow light, green light, blue light మారిపోద్ది. లేకండి, గొప్ప ఆరాధన దేవునికి జరిగిద్దాం. Ton done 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 done. విచిత్రం ఏంటి చెప్పనా? డ్యాన్సులు వేస్తుంది సంఘం ఈరోజు. బైబుల్ అరకొర అరకొర కూడా తెలియని అనేక మంది యువత ఈరోజు వేదికల మీద తలకాయల్లో ఉన్న వాళ్ళకే తిరగలేదు కనుక వాళ్ళ పైన డ్యాన్స్ చేస్తే ఇలా కింద డ్యాన్స్ చేస్తున్నారు. మళ్ళీ ఆ డ్యాన్స్లో స్టైళ్ళు. వీళ్ళ కింద ఏం చేస్తారంటే, ఇదిగో మీ ప్రభు అయిన యేసుక్రీస్తుని సిగ్గు లేకుండా మీరు ఆరాధించాలనుకుంటున్నారా? ఎస్ my father అన్నారంటే వీళ్ళు. వెంటనే మీరు ఏం చేస్తారంటే, తీయండి కచ్చీపులు, తిప్పండి, గిర్రా గిర్రా గిర్రా. వీళ్ళందరినీ మోకాళ్ళు వేసినండి జువ్వలు ఉంటాయి చూసారా? చెప్పు, ఆ రెఫరెన్స్ ఎక్కడ ఉంది చెప్పరా? నువ్వు ఎగిరిది కానీ రెఫరెన్స్ ఎక్కడ ఉంది అడుగుతా అండి. ఒక్క రెఫరెన్స్ లేదు, పుస్తకాల పేర్లు తెలియవు, ఒక సండే స్కూల్ నుంచి బేస్మెంట్ లేదు, ఒక యూత్ మీట్ లేదు, సహవాసం లేదు. మరి ఏం చేస్తున్నారంటే వర్షిప్. మిమ్మల్ని ఎవర్రా వర్షిప్ చేయమన్నది? మొన్నేమో థియేటర్ దగ్గర కనబడి ఇప్పుడు వచ్చి నువ్వు వర్షిప్ చేస్తావా? మార్కెట్లో రకరకాల కనబడి ఇప్పుడు వచ్చి నువ్వు వర్షిప్ చేస్తావా? లోకం బుద్ధులు పోలేదే. అందుకే వర్షిప్పుల పేరు మీద వాక్యం మరుగవుతుంది. వర్షిప్పుల పేరు మీద వాక్యము మరుగు చేసి పడేశారు. ఎక్కడ లేని ఈ విచిత్రమైన ఆరాధనలు పెరిగిపోయినాయి. ఇప్పుడు పాటలో అర్థం ఉండాలి, మాటలో అర్థం ఉండాలి, ప్రసంగంలో అర్థం ఉండాలి. వీటన్నిటికీ సరి అయిన అర్థాలు లేవు కనుకే ఈ రోజు విశ్వాసకి రాకడ మీద గురి లేకుండా బతుకుతున్నాడు. రాకడ గురించి బతికేవారేరి?
ఏమున్నా ఒకప్పుడు విశ్వాసులు ఏమనేవారు తెలుసా? ఒకప్పుడు ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళితే వాళ్ళ జనరేషన్లో ఉన్న భక్తులు ఏమనేవారు? ఎన్నుంటే ఏముందండి, ఎన్ని కట్టుకుంటే ఏముందండి, ఏ సురాకుల్లో మిగిలేది బూడిది తప్ప అనేవారు అప్పుడు. ఇప్పుడు ఏవి ఆ మాటలేవి, ఆ విశ్వాసం ఏది లేదు. ఎందుకు తెలుసా? కనుమరుగైపోయాయి, కనుమరుగైపోయాయి. అయినా ఇప్పుడు అతిపెద్ద డౌట్ ఏంటో తెలుసా? క్రిస్టియన్స్ ఫ్యామిలీస్లో ఉన్న యంగ్స్టర్స్కే బిగ్ క్వశ్చన్ ఏంటో తెలుసా? రాకడ నిజంగా జరుగుద్దా? అంటే ఈ జనరేషన్లో ఇంత సైన్స్ డెవలప్ అయిన కాలంలో ఇప్పుడు దేవుడి మేఘాల మీద రావడం ఏంటి, మధ్యాకాశంలో కనబడడం ఏంటి? ఇంత సైన్స్లో ర్యాకెట్ వేసుకుని వెళ్తున్న టైంలో, సునీత విలియమ్స్ స్పేస్లో ఉన్న టైంలో, ఈరోజు నాసా మొత్తం ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కూడా కట్టిన టైంలో, ఇలాంటి టైంలో ఇస్పపు అంచున చూడాలనుకుంటున్న ఈ టైంలో రాకడా మూఢనమ్మకం అన్నట్లేదు. ఇలాంటి డౌట్స్ నీకు నాకే కాదు, ఫస్ట్ సెంచరీలోనే వచ్చింది. ఇలాంటి అనుమానాలు నీకు నాకే కాదు, మొదటి శతాబ్దంలో వచ్చాయి. ఆ మొదటి శతాబ్దంలో వస్తే ఇలాంటి అనుమానాలకి చెక్ పెట్టి, ఇలాంటి అనుమానాల్ని నడ్డెర్రగొట్టి, ఇలాంటి అనుమానాలతో పెట్టరేగిపోతున్న ఆ వంకర విశ్వాస జనాంగాన్ని కూర్చోబెట్టి కడిగి పడేయడానికి 2 పత్రికలు రాశాడు పెద్ద ఆయన. ఆ పత్రికల పేరే దెసలోనిక పత్రిక.